సంగారెడ్డి జిల్లా జోగిపేటలో వీర హనుమాన్ మందిరంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు బజరంగ్ దళ్ వీర హనుమాన్ విజయ శోభాయాత్ర వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ధర్మ ప్రసార్ కో కన్వీనర్ మధురనేని సుభాష్ చందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ సమాజాన్ని, హిందూ యువకులను చైతన్యవంతులను చేయడం కొరకు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జోగిపేటలో హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్ర నిర్వహిస్తున్నామని అన్నారు. హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం బజరంగ్ దళ్ కార్యకర్తలు అనేక కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ధర్మ ప్రసాద్ చిరంజీవి, శ్రీనివాస్, బజరంగ్ దళ్ పట్టణ అధ్యక్షులు ప్రశాంత్, రోహిత్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బజరంగ్ దళ్ వీర హనుమాన్ శోభయాత్ర మన జోగిపేట నగరంలో నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎలా నిర్వహిస్తారో ఈసారి కూడా అదేవిధంగా నిర్వహిస్తున్నారు. ఉదయం పది గంటల నుంచి ఈ వీర హనుమాన్ టెంపుల్ లోపల రకరకాల కార్యక్రమాలు నడుస్తాయి. ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమంగా ఉంటుంది. మూడు గంటల తర్వాత ఇక్కడ నుంచి వీర హనుమాన్ సంబంధించిన శోభయాత్ర ఇక్కడ నుంచి బయలుదేరి గౌరికి చేరుకొని ఆ తర్వాత పోచమ్మ టెంపుల్ వెళ్తాది. అక్కడి నుంచి పబ్బ ధర్మన్ టెంపుల్ వెళ్తుంటుంది. ఆ తర్వాత రోడ్డు పైన మన బసవేశ్వర విగ్రహం కాడికి వచ్చేసి మార్కెట్ నుండి మళ్ళీ క్లాక్ టవర్ చక్కగా వెళ్తుంది. ఆ తర్వాత ఏదైతే ప్రారంభమైందో ఆ స్థల వీర హనుమాన్ ఒక మందిరం వరకు ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతుంది. కాబట్టి హిందూ యువకులారా, పెద్ద మనుషులు, పిల్లలకి అందరికీ కలిసేసి ఒక కుటుంబం సమేతంగా ఈ యొక్క వీర హనుమాన్ శోభయాత్రలో మీరు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమము ఈ నెల ఇరవై మూడు తారీఖున ఈ కార్యక్రమం ఉంటుంది. మూడు గంటలకి ఈ యొక్క శోభయాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి స్వామీజీలు ఉంటారు, చాలా మంది భక్తులు వస్తారు. కాబట్టి అందరూ యువకులు, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన యువకులు, పెద్ద మనుషులు, పిల్లలు, కుటుంబం సహా ఈ యొక్క యాత్రలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా హిందూ యువతకు, పెద్దలకు అందరికీ ఇక్కడ కోరుకుంటున్నాం. అందరికీ జై శ్రీరామ్. స్థాపించినప్పటి నుంచి ఈ దేశంలో భవ్యమైన రామ మందిరం నిర్మించాలని ఒక ఆలోచనతోటి ఆ రోజు అయోధ్య ఉద్యమ సమయంలో కూడా బజరంగ్ దళ్ ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి దేశంలో బజరంగ్ దళ్ సేవా, సురక్ష, సంస్కరణ ఆలోచనతోటి బజరంగ్ దళ్ పనిచేస్తుంది. ఈ దేశం లోపల ఎవరైతే ఈ ధర్మానికి దూరంగా ఉన్నారో, ఎవరైతే ఈ ధర్మానికి వ్యతిరేకంగా అనేక రకాల ఆలోచిస్తూ వాళ్ళని ధర్మానికి ద్రోహం చేశారో, ఎవరైతే దూరమైన వాళ్ళందరినీ ఈ ధర్మంలో తీసుకురావాలని చెప్పేసి అనేక రకాల సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఈ హిందూ యువకులు అందరినీ ఒక సంస్కారవంతమైన యువకులు తయారు చేయాలి. ఈ యువతని ఈ దేశానికి ఆదర్శం, వారే ఈ జీవితానికి సంపద. కాబట్టి యువకులను ఒక శక్తివంతమైన యువకులను తయారు చేయాలి. ఆదర్శమైన జీవితం రావాలి. హనుమంతు లాంటి జీవితం మనందరికీ అర్థం కావాలి. హనుమంతు యొక్క జీవిత చరిత్ర అర్థం కావాలన్న ఆలోచనతోటి అనేక రకాల సంస్కారవంతమైన కార్యక్రమాలు తీసుకుంటుంది బజరంగ్ దళ్.
సురక్ష కార్యక్రమం ఈ దేశంలో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఒక మందిరంపై దాడి జరిగినా, ఒక హిందూ మహిళకు వ్యతిరేకంగా సంఘటన జరిగినా, హిందూ ధార్మిక కేంద్రాల వ్యతిరేకంగా సంఘటన జరిగినా, సాధు సంతులకు ఏమైనా వ్యతిరేకమైన సంఘటన జరిగినా, మన మందిరాన్ని ఎవరు ఏ రకంగా ఇబ్బంది పెట్టినా, మందిరాలకు సంబంధించిన భూమిని తీసుకున్నా కూడా బజరంగ్ దళ్ సురక్ష అనే ఆలోచనతో బజరంగ్ దళ్ పనిచేస్తుంది. బలోపసన కార్యక్రమం చెప్పి బజరంగ్ దళ్ హనుమాన్ జయంతి కార్యక్రమం నిర్వహిస్తుంది దేశవ్యాప్తిగా. కాబట్టి భాగ్యనగరం లోపల పంతొమ్మిది వందల నాలుగు రెండు వేల నాలుగు సంవత్సరం లోపల ఎంఐఎం సంబంధించిన ఆగడాలు పెరిగిపోయాయి. హిందువులు రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్న ఆలోచనతోటి ఆ రోజు బజరంగ్ దళ్ వీర హనుమాన్ విజయ యాత్ర ప్రారంభించింది. ఈరోజు దేశవ్యాప్తిగా అన్ని నగరాల లోపల కూడా ఈరోజు వీర హనుమాన్ విజయ యాత్ర జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తిగా ఎక్కడ చూసినా ఈ నెల ఇరవై మూడో తారీఖున అన్ని గ్రామాల లోపల, అన్ని నగరాల లోపల శోభయాత్రలు చేస్తూ హనుమంతుని యొక్క పల్లకి సేవ చేస్తున్నారు. హనుమాన్ సంబంధించిన అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అది వీర హనుమాన్ విజయయాత్ర ఆ రోజు మనం ప్రారంభించింది కాబట్టి ఇవాళ దేశం మొత్తం అదే ఆలోచిస్తుంది. కాబట్టి మన జోగిపేట నగరం లోపల ఈ నెల ఇరవై మూడు తారీఖున మూడు గంటలకు బజరంగ్ దళ ఆధ్వర్యం లోపల ఇక్కడ నుంచి శోభయాత్ర ప్రారంభమవుతుంది. ఆ వీర హనుమాన్ టెంపుల్ నుంచి శోభయాత్ర ప్రారంభమయ్యి గౌరీ నుండి తర్వాత పోషమ్మ టెంపుల్, అక్కడ పబ్బ ధర్మన్ టెంపుల్ నుండి ఎవరైతే బసవేశ్వర విగ్రహం ఉందో ఆ విగ్రహం కాడికి వెళ్ళి మార్కెట్ నుంచి డైరెక్ట్ క్లాక్ టవర్ వచ్చేసి వీర హనుమాన్ టెంపుల్ కు ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతుంది. కాబట్టి హిందూ యువకులు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని హిందువుల యొక్క చైతన్యము, హిందూ యొక్క శక్తిని చూపించాలని చెప్పి కోరుతున్నాం. అందరి యొక్క కార్యక్రమం రావాలి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొండి, వీర హనుమాన్ శోభయాత్రలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా బజరంగ్ దళ్ కోరుతుంది. అందరికీ జై శ్రీరామ్.